ఒకటే రౌండ్ అవుతుంది, కొంచెం లాగండి. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి లాగండి అబ్బా.
తీసి రాసినట్టుగా పూచ తంగెడు కొమ్మలు, వేల పువ్వులో బతుకమ్మని చీరలు, కోగటిలో కనుమలో గౌరమ్మని వచ్చింది పువ్వుల దీపావళి బతుకమ్మ రాకతో వాకిలి మురిసెనే పాటతో పదిలోకిలి పదిలోకిలి పాల వెన్నెల.
సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు వెలమ మహిళా మనుల కొరకు బతుకమ్మ మరియు దాండియా ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అభిరామ్ గార్డెన్లో దాదాపు ఒక మూడు వందలకు పైగా మహిళా మనులు ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా వెలమల యొక్క ఐక్యతను
వరంగల్ జిల్లా వెల్మ సంక్షేమ సంఘం యొక్క ఆధ్వర్యంలో వెల్మ సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు నడిపల్లి వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు అభిరామ్ గార్డెన్లో మన వెల్మ బంధువులను, మహిళామణులందరినీ పిలిచి మనం ఎన్నడూ లేని విధంగా మన బతుకమ్మ పండుగ చేసుకోవాలి. ఆ బతుకమ్మ పండుగ సంబరాలు అనేది ఎట్లుంటే కొంతమంది తెలియదు కనుక దాన్ని ప్రా మరుగున పడిపోతున్న విషయంలో ఈరోజు మనం ఇక్కడ అందరు పిలిపించి బతుకమ్మలు ఆటలు ఆడించి, పాటలు పాడించి అందరి కనువిప్పు కలిగేలా చేయాలని అధ్యక్షుల వారు బాగా కుతూహలంతో ఉండి మీ ఎన్నికైన కాడి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి ఒక్క దాంట్లో కూడా సంక్షేమ సంఘం గురించి ముందుకెళ్ళాలనే ఉద్దేశంలో స్కాలర్షిప్ కానివ్వండి, మన వృద్ధాశ్రమం కానివ్వండి, ఆ ల్యాండ్ కొనడానికి కానీ ప్రయత్నం చేస్తూ సంఘం యొక్క పైసలు కూడా మేము ఖర్చు పెట్టకుండా వారు కృషితోటి మన వెల్మ బంధువులను రిక్వెస్ట్ చేసి వాళ్ళ ద్వారానే మా ఇటువంటి కార్యక్రమాలకు ఖర్చు చేయడం జరుగుతుంది. మీ ఉమ్మడి సంఘం నుంచి మాత్రం జిల్లా నుంచి మాత్రం ఇప్పటి వరకు మేము రూపాయి ఖర్చు పెట్టలేదు. అటువంటి మేము ఉమ్మడి సంఘంలో ఉన్నటువంటి ఫండ్స్ను కూడా మేము సద్వినియోగం చేసుకొని ఫంక్షన్ హాల్ కొరకు కూడా భూమి కొందామని తిరుగుతున్నాం. అదేవిధంగా మా వెల్మలందరూ ఇలా అంతమంది ఇక్కడికి వచ్చినందుకు మాకు అందరికీ సంతోషంగా ఉన్నది. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయలేదు కనుక ఇప్పుడు మేము చేస్తాను అంటే ఇక ముందు కూడా వెలమ బంధువులు మొత్తం వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి చాలామంది కూడా పాల్గొని మాకు భవిష్యత్తులో అందరికీ ఉత్సాహపరుస్తారని ఇప్పుడు ఈరోజు కూడా దాదాపు మూడు నాలుగు వందల మంది రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరికి వచ్చినందుకు మీ విలేకరులకు మా అందరు.
సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు వెలమ మహిళా మనుల కొరకు బతుకమ్మ మరియు దాండియా ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అభిరామ్ గార్డెన్లో దాదాపు ఒక మూడు వందలకు పైగా మహిళా మనులు ఈ బతుకమ్మ ఉత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా వెలమల యొక్క ఐక్యతను చాటడానికి కోసము ఇలాంటి పండుగలను సెలబ్రేట్ చేసుకోవడం వల్ల బంధుత్వాలు పెరగడము, పరిచయాలు పెరగడము, మా మహిళా మనుల మధ్య ఐక్యత పెరగడం అనేది ఈ పండుగ ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా బతుకమ్మ పండుగ అనేది మహిళలకు సంబంధించిన పండుగ. మరి తీరొక్క పువ్వుతోటి ఈరోజు చాలామంది పెద్ద పెద్ద బతుకమ్మలను పేర్చుకుని వచ్చి మన యొక్క ఆచార వ్యవహారాలను, సంస్కృతి సాంప్రదాయాలను పిల్లలకు తెలియజేస్తూ ఈ వారసత్వాన్ని కొనసాగించడం కొరకు మేము ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మేము గతంలో చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి మన వెలమ జాతి యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మా వెలమ బంధువులందరికీ కూడా దసరా మరియు సద్దుల బతుకమ్మ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సంఘం ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి ఈ బతుకమ్మ సంబరాలు అనే ఉత్సవాలను జరుపుకుంటున్నాము. మరి ఈ ఈ పండుగ ఇలా జరుపుకుంటున్నందుకు మా మహిళా సోదరి మండలు చాలా ఉత్సాహంగా పాల్గొని విజయవంతంగా చేస్తున్నారు. ఎప్పుడు మేము ఇంత రెస్పాన్స్ ఊహించలేదు. ఇది మా మా యొక్క ఐక్యతను మన అందరి సోదరి సోదరి మనులందరూ కలిసి చేసుకొని ఐక్యతగా ఉండాలన్న భావం ప్రతి ఒక్కరిలో ఉన్నది. ఇలాగే మేము ప్రతి మా మన సంస్కృతిని కాపాడుతూ ఇలాగే ప్రతి పండుగలు నిర్వహించుకుంటాం మా ఉమ్మడి వరంగల్ వెలమ సంఘం నుంచి అని మేము భావిస్తున్నాము. మా సంఘ అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు కూడా అన్నీ ఇలా ప్రోత్సాహాన్ని ఇస్తూ జరిపిస్తున్నారు. వారికి వారికి మా పాలక మండలి సహకరిస్తున్న పాలక మండలి దాతలు అందరికీ మా యొక్క హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. Thank you.